పదో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా యోగా కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. Yoga for self and society పేరుతో నిర్వహిస్తున్న యోగా డేలో కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులతో పాటు చిన్నారులు, విద్యార్థులు పాల్గొని యోగాసనాలు వేశారు. వివిధ ప్రతికూల ప్రాంతాల్లో భారత సైనికులు వేసిన యోగాసనాలు ఆకట్టుకున్నాయి. జమ్మూ కాశ్మీర్లో దాల్ సరస్సు ఒడ్డున షేర్-ఏ కశ్మీర్ వద్ద నిర్వహించే కార్యక్రమంలో ప్రధాని మోదీ పాల్గొన్నారు. పదో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా యోగా కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. పలువురు కేంద్ర మంత్రులు, ఎంపీలు, ముఖ్యమంత్రులు యోగా కార్యక్రమాల్లో పాల్గొని యోగాసనాలు వేశారు.
કોઈ પણ તણાવ નહીં. આવો યોગાભ્યાસની શરૂઆત કરવા માટે પહેલા પ્રાર્થના કરીશું. પ્રાર્થનાથી શરૂઆત કરીશું અને ધ્યાન ઉપર સમાપ્ત કરીશું. ભગવાનને જ્યારે કંઈ કહેવાનું હોય તો ત્યારે આપણે પ્રાર્થના કરીએ.
ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో యోగా గురు రామ్దేవ్ బాబా ఆచార్య బాలకృష్ణతో కలిసి యోగాసనాలు వేశారు. ఈ కార్యక్రమానికి చిన్నారులతో పాటు పెద్దలు పెద్ద ఎత్తున తరలివచ్చి యోగా చేశారు. ఢిల్లీలో కేంద్ర మంత్రులు B L Verma, H D Kumaraswamy, Kiren Rijiju, Rajnath Singh, Ashwini Vaishnaw, Gajendra Singh Shekhawat తదితరులు పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని యోగాసనాలు వేసి జరుపుకున్నారు.
यह अभ्यास पेल्विक फ्लोर मसल को मजबूत करता है और मांसपेशियों में रक्त संचार को बढ़ाता है और पाचन क्रिया को भी बढ़ाता है। अगला आसन, यहीं से हम अर्ध मुस्कुरासन का अभ्यास करेंगे। वज्रासन।
రాజస్థాన్లో సీఎం భజన్లాల్ శర్మతో పాటు మంత్రులు యోగా చేశారు. గుజరాత్లోని నాడాబెట్లో సీఎం భూపేంద్ర పటేల్, హిసార్లో హర్యానా సీఎం నయాబ్ సింగ్ సైని, ఉత్తరప్రదేశ్లో సీఎం యోగి ఆదిత్యనాథ్ యోగా ఉత్సవాల్లో పాల్గొన్నారు.
पूज्य स्वामी जी महाराज सभी आचार्य जी से जो सीखा है वो आपके सामने प्रस्तुत करने का प्रयत्न कर रहे हैं। पैर जोड़ें और सीधे खड़े हो जाएं। सूक्ष्म व्यायाम। मीडिया के भाई थोड़ा सा गैप बना के रखें, सीधे खड़े हों, दोनों हाथ साइड में।
ఢిల్లీలోని కరియప్ప పరేడ్ గ్రౌండ్స్లో army chief lieutenant general Upendra Dwivedi సైనిక సిబ్బందితో కలిసి యోగా చేశారు. Indian navy chief admiral Dinesh K త్రిపాఠితో పాటు పలువురు నావికాదళ అధికారులు యోగాసనాలు వేశారు. సముద్రంలో ఐఎన్ఎస్ విక్రమాదిత్య యుద్ధనౌకపై నావికాదళ కుటుంబీకులతో పాటు పలువురు ఔత్సాహికులు వేసిన యోగాసనాలు ఆకట్టుకున్నాయి.
माथा टिकाने का प्रयत्न करें, शांत हो जाए। मानसिक शांति के लिए शरीर अभिनंदन है, दाएं पैर और बाएं पैर को आगे निकालें। विशेष अभिनंदन है हमारे नौसेना के वरिष्ठतम अधिकारियों का, जिन्होंने यह इतना सुंदर योगाभ्यास में आकर के अपनी सहभागिता दी, मोटिवेशन दिया, प्रेरणा दी। बाएं पैर को मोड़ते हुए हम अपने दाएं घुटने की ओर लेकर जाएंगे और दाएं हाथ को उठाएं और धीरे से।
ఎప్పటిలాగే ఈసారి యోగా దినోత్సవాన్ని సైనికులు ఘనంగా నిర్వహించారు. నార్థన్ ఫ్రంటియర్ మంచుకొండలు, ఈస్టర్న్ లద్దాఖ్ వంటి ప్రతికూల ప్రాంతాల్లో సైనికులు చేసిన యోగాను సైనిక వర్గాలు పోస్ట్ చేశాయి.
को बढ़ाता है। अब धीरे धीरे श्वास।
Hand on the knee and extend your left arm up to the sky, to the ceiling. Staying here for three breaths. One, go easy. Two, no stress in the neck, please. And three. Slowly inhale and come back. Exhale and release your arms. Keep your feet open. Breathing in, breathing out. We'll go for the left side as well. Extend your arms towards the side. Palms are facing forward. Take a deep breath in. Slowly exhale and bend towards the left side.
లేహ్లోని వాంగ్చుక్ స్టేడియంలో సైనిక సిబ్బంది సామూహిక యోగాసనాలు వేశారు. ఆ దృశ్యాల్లో ప్రకృతి అత్యంత అందంగా, ప్రశాంతంగా దర్శనమిచ్చింది. నార్త్ సిక్కింలోని ముగుతంగ్ సబ్ సెక్టార్లో పదిహేను వేల అడుగుల ఎత్తులో ఐటీబీపీ సిబ్బంది యోగా చేశారు.
Again inhale, come to the center.
And join both the soles of the feet.
ఆర్ఎస్పురా సెక్టార్లో బీఎస్ఎఫ్ బలగాలు యోగా చేయగా, ప్యాంగ్సోంగ్ లేక్ ఒడ్డున స్థానిక పాఠశాల చిన్నారులు వేసిన యోగాసనాలు ఔరా అనిపించాయి.
ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవం జరుపుకుంటున్నారు. న్యూయార్క్లోని టైమ్స్ స్క్వేర్ వద్ద ప్రవాస భారతీయులతో పాటు అమెరికన్లు యోగా డే జరుపుకున్నారు. వందల సంఖ్యలో తరలివచ్చి ప్రాణాయామాలతో పాటు యోగాసనాలు వేశారు.
Go easy. Two, no stress in the neck, please. And three. Slowly inhale and come back. Exhale and release your arms. Keep your feet open. Breathing in, breathing out. We'll go for the left side as well. Extend your arms towards the side, palms are facing.